హాయ్ అండి, నేను మీ Ranga Lakshmiని. చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలనో ఆల్రెడీ నేను చికెన్ ముక్కలు కలిపి పెట్టేసుకున్నాను. అన్నీ వేసుకుని ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసాను. వేసి మూడు గంటలు నాలుగు గంటలు అట్లా నానబెట్టి పెట్టుకున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ వేసి గ్యాస్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు చూడండి ఒక్కొక్క ముక్క వేస్తున్నాను. చికెన్ ఫ్రై సూపర్ ఉంటుందండి, నంజుకొనికైనా పప్పులో అయినా. ఇలా నూనె కాగినాకే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ముక్క మొత్తం వేసేసుకొని చూడండి, ఇలా నేను వేస్తున్న విధంలో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా అనిపిస్తాయి. పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి అన్నీ వేసానండి. అన్నీ మిక్స్ చేసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలిపి ముక్కలు పెట్టాను. కలిపి పెట్టినాను. మూడు నాలుగు గంటలు నానబెట్టినాక ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నా. ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుంటున్నా చూడండి ఇలా. ఇప్పుడు ఒక్కొక్క ముక్క అలా కింద బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయినాక తిప్పాలి. ముందే తిప్పితే మొత్తం ముక్కకు ఉన్నదంతా మసాలా అంతా ఊడిపోతుంది. ఇట్లా చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి తిననీకి పిల్లలకైనా. కొంతమంది కర్రీ తినరు కదా, వాళ్ళకి ఇలా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. చూడండి, మా స్టైల్ అయితే ఇది చేసేస్తాము ఇట్లనే. మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియపరచండి. మా channel like, share and subscribe చేయండి ప్లీజ్. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదండి. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసి ముందుకు పంపిస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడతాము. మాకు తెలిసినవి ఏమి ఉన్నాయో అవి అయితే కొన్ని పెట్టేస్తుంటాము. అట్లనే మా స్టైల్ అయితే ఇలా చేస్తాము, మీరు ఎలా చేస్తారో తెలియపరచండి. ఇలా మొత్తము అటు ఇటు తిప్పుకోవాలి. ఒక పక్క బ్రౌన్ వైట్ ఉంటుంది కదా, వైట్ ఉన్న సైడ్ మళ్ళీ తిప్పాలి. ఇట్లా నేను చేస్తున్నాను కదా ఆయిల్లో, అలా చూసుకోవాలి. ఆయిల్ కూడా ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఫస్ట్ వేసేటప్పుడు చిందుతుంది కదా ఆయిల్, అందుకు కాబట్టి చూసుకొని వేసుకోండి, జాగ్రత్తగా ట్రై చేయండి. ఇట్లా మొత్తము ఒక్కొక్క ముక్కను అలా తిప్పుతున్నా చూడండి. అలా ఎక్కడ వైట్ ఉందో బ్రౌన్ ఉన్నది పైకి, వైట్ కిందకి, అలా ఒక్కొక్క పీస్ని అలా తిప్పేస్తున్నా చూడండి. ఇలా ఇలా మొత్తం ఇట్లా చికెన్ ఇట్లా చేసేసుకోవాలండి.
ఇలా మొత్తం కొంచెంసేపు సిమ్లో పెట్టి కొంచెంసేపు అవి బాగా ఉడకనివ్వాలి. హైలో పెడితే ఏమవుతుందంటే అది ఒక్కోసారి లోపల ఉడకదు, పైన ఏమో కనిపిస్తుంది ఉడికినట్టుగా, లోపల ఉడకదు. కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకుని ఇలా చేసేసుకోవాలి మొత్తం. చూడండి ఇలా అలా అది చూడండి. ఇప్పుడు నావి చూడండి, ఎటు చూసినా కానీ బ్రౌన్ కలరే వచ్చేసాయి చూడండి. ఇప్పుడు తీస్తున్నాను నేను, అది చూడ అలా చిందుతుంది. ఇప్పుడు తీసాను చూడండి. ఆల్రెడీ కంతల గిన్నె అంటాము కదా, బొక్కల గిన్నె ఉంటుంది కదా, దానికి ఆల్రెడీ నేను పేపర్ వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఆయిల్ అంతా పేపర్ పీరుస్తుంది, తినేటప్పుడు కూడా చేతులకు అంటకుండా ఉంటుంది ఆయిల్ చూడండి. ఇప్పుడు ఇలా మొత్తం ఇలా తీసేస్తున్నా చూడండి, ఇలా తీసాను చూడండి. ఇలా నీట్గా ఇలా చేసుకుంటే తినడానికి పప్పు లేక అన్నం లేక రైస్ లేక విడిగా అయినా తినచ్చు, అట్లా అయినా తినచ్చు. మేమైతే అట్లా తింటామని చెప్తున్నాను. రైస్ లేక పప్పు వేసుకొని అలా తింటాం కాబట్టి బాగుంటుంది. నేను ఇప్పుడు చూడండి ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ పచ్చిమిర్చి రెండు తీసుకుని చీలికలుగా నడింకి కట్ చేశాను. అవి కూడా అదే ఆయిల్లో చూడండి. వాటి మధ్యలోకి ఇవి కూడా బాగుంటాయి. పచ్చిమిరకాయలు ఇలా చేశాను, ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను ఇలా. ఇప్పుడు ఆల్రెడీ ఉల్లిగడ్డలు కూడా రౌండ్ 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 షేప్లో కట్ చేసుకున్నా చూడండి, అవి కూడా వేస్తున్నాను ఆయిల్లోనే చూడండి. అవి కూడా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది చికెన్లోకి మధ్యలోకు. ఇట్లా మా స్టైల్ అయితే ఇలా చేస్తామండి. అందరు ఎలా చేస్తారో చెప్పండి కామెంట్లో. ఒకసారి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా మా వీడియోను. ఇట్లా మొత్తం అటు ఇటు తిప్పేసుకోవాలి, ఈ సైడ్ అయినాక ఆ సైడ్కి ఇలా మొత్తం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతుంటా, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మా వీడియోలు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం ఇలా అంతా ఆ సైడ్ సైడ్ తిప్పుకున్నాక ఇక చూడండి ఇలా అవుతున్నాయి కదా చూడండి. ఇప్పుడు అంతా దాని తీసేస్తున్నా చూడండి. ఇలా నేను తీస్తున్న విధంగా తీసేసుకోవాలి చూడండి, ఓకేనా. ఇలా మొత్తం నీట్గా అన్ని దాని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి చూడండి. ఇలా తీస్తున్నా అన్ని దేవేస్తున్నాయి కదా, చిల్లు గంటతో ఇలా తీసుకోవాలి మొత్తం చూడండి. అంతా ఇట్లా తీయాలి చూడండి. నీట్గా ఇలా తీసిన తర్వాత మొత్తం ఇలా తీసేసుకోవాలి. అంత ఆయిల్ అంతా అందులోనే ఒడిసేటట్టు తీసుకోండి, లేకపోతే మళ్ళా ఆయిల్ అంతా మన చేతులకు అంటుతుంది కదా జిడ్డు జిడ్డుగా చూడండి.
ఇలా తీసి చూడండి చూడండి ఒక ప్లేట్లో ఆ చికెన్ పీసులు ఇందాక వేసిన అవి తీసేసి ఇప్పుడు అదే పేపర్లో వేసాను. ఆయిల్ అంతా పేపర్కి అంటుకుంటుంది కదా చూడండి. అలా ఇలా లారీ చేసుకున్నాము. ఇలా ఇలా ఉందండి మాది. ఇలా సర్వింగ్ వాళ్ళే తీసుకొని ఇలా ప్లేట్లో ఇట్లా చేసేసుకున్నాము. చూడండి ఇలా ఉంది ఫైనల్ లుక్, ఇలా వచ్చేసింది. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. స్కిప్ స్కిప్ చేయకుండా అయితే చూడండి మా ఛానల్ని, అర్థమవుతుంది. మధ్యలో మధ్యలో చూ స్కిప్ చేస్తే అర్థం అవ్వదు. చూడండి ఇలా ఉంది. చూడండి ఫైనల్గా చూడండి మా అమ్మాయి.